రాత్రి 12 గంటలకు పాప చేసిన చిన్న మట్టి బొమ్మ ఒక్కసారిగా కళ్లను తెరిచింది. ఎందుకో తెలుసా? పాప అన్వి ఒంటరిగా చిన్న ఇంట్లో నిద్రపోతుంది. బయట నుంచి టక్ టక్ అనే శబ్దం వినిపిస్తుంది. దొంగలు ఇంటి తలుపు పగులగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మట్టి బొమ్మ ప్రాణం పొంది నెమ్మదిగా లేచి నిలబడుతుంది. అవ్వగానే దాని కళ్లలో చిన్న అగ్గిపుల్లలంటి కాంతి మెరిసింది. దొంగలు లోపలికి రావడానికి ఒక క్షణమే మిగిలి ఉన్నప్పుడు మట్టి బొమ్మ తలుపు దగ్గరకు వడివడిగా పరిగెత్తి వెళ్లి తలుపుకు అడ్డంగా నిలబడుతుంది. తలుపు బద్దలవుతుంది. దొంగలు లోపలికి రావడానికి ప్రయత్నిస్తారు. కాని మట్టి బొమ్మ ఒక్కసారిగా భారీ ఆకారంలోకి మారి వారిని బయటికి తోసి పడేస్తుంది. దొంగలు పారిపోయిన తర్వాత మట్టి బొమ్మ మళ్లీ చిన్నదై నేల మీద కూలిపోతుంది. అన్వి లేచి ఆ బొమ్మను ఎత్తుకుంటుంది. బొమ్మ నెమ్మదిగా చెబుతుంది, నేను నిన్ను కాపాడటానికి దేవుడు నన్ను ఒక రాత్రి ప్రాణం ఇచ్చాడు. ఇక నేను వెళ్ళాలి అని చెప్పగానే మట్టి బొమ్మ రెప్ప పెట్టనిండా మట్టిగా కరుగుతుంది. అన్వి కన్నీళ్లు పెట్టుకుంటుంది. కానీ ఆ రాత్రి నుండి.